బొల్లా నోటి దురుసుతనం, ఒంటెద్దు పోకడాలు, అహంకార వైఖరి, చులకన భావం, కక్ష పూరిత రాజకీయాలు, దుర్మార్గాలు, తప్పుడు విధానాలు చూడలేక నీలో, నీ భాషలో, నీ స్వరూపంలో మార్పు రాకపోవడంతో నువ్వు మార్చడానికి నేను పార్టీ మారాల్సిన అనివార్య పరిస్థితి ఏర్పడింది. వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన.
ఆంజనేయులు గారి నేతృత్వంలో పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, నేను, మా మిత్ర బృందం అందరం కూడా గౌరవ పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, ఆంజనేయులు గారి సమక్షంలో మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో చేరేదానికి నిర్ణయించుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పార్టీలో మేము రావటానికి ఉన్నటువంటి ఆవశ్యకతను కూడా మీ అందరూ కూడా వివరించాల్సిన బాధ్యత నా మీద ఉంది. మొట్టమొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ ద్వారా వివిధ పదవుల్ని సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే వరకు కూడా అనుభవించడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా కూడా ఇటు ఆంజనేయులు గారు తెలుగుదేశం అనుకుంటే నేను కాంగ్రెస్ తరఫున ఏడు సంవత్సరాల పాటు జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాం. మరి ఆ విధంగా జిల్లా స్థాయిలో పనిచేసినటువంటి మేము అనివార్య పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలోకి రావడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో కూడా మరి వైసీపీలోనే ఉంటూ కొనసాగుతూ ఈ రోజున మళ్ళా ఎన్నికల సమయం ముందు మేము తెలుగుదేశంలో రావట రావటాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. దానికి ఒకే ఒక కారణం, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడు ప్రస్తుతం ఉన్నటువంటి బొల్లా బ్రహ్మనాయుడు గారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో చేసినటువంటి దమనకాండ, లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూరు, దురుసుతనం, తప్పుడు కేసులు పెట్టించడం, రైతులకి మరి ఆయన అక్రమ కేసు పెట్టించినటువంటి దాన్ని నేను ఆ రోజునే ఖండించి, ఈ రోజు కాదు, ఆ రోజునే ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళా. మాట్లాడితే నేను తప్ప ఈ నియోజకవర్గానికి ఎవరు అభివృద్ధి చేయలేదని నోటి దురుస్తనంతో మాట్లాడినటువంటి వాస్తవాన్ని గత నాలుగు సంవత్సరాల నుంచి అందరం చూస్తా ఉన్నాం. నేను అనేక సందర్భాల్లో వ్యక్తిగతంగా కూడా చెప్పా, నువ్వు పదవ శాసనసభ్యుడివి, పది మంది అభివృద్ధి చేశారు, నీ ముందున్నటువంటి ఆంజనేయులు గారు చేశారు, ఆ ముందున్నటువంటి నేను చేశాను, నా ముందున్నటువంటి యలమందరావు గారు చేశారు, కులుపుల వెంకటశివయ్య గారు చేశారు, ఈ విధంగా అందరం చేస్తేనే ఇది అయిందయ్యా, నువ్వు ఒక్కడు చేసింది కాదు. దయచేసి ముందున్నటువంటి శాసనసభ్యుల్ని నువ్వు అవమానపరచకాకని నేను పార్టీలో ఉండి చెప్పడం జరిగింది. కానీ ఆయన ఏ రోజు ఆయన పద్ధతి మార్చుకోలేదు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ విధంగా నేను తప్ప ఎవరు చేయలేదనేది దాన్ని ప్రజలందరూ కూడా నేను ఈ పార్టీలోకి రాకముందే మా హయాంలో ఏం జరిగింది, లేకపోతే అంతకుముందు ఏం జరిగిందని వివరణతో మీ అందరూ కూడా చూపించడం జరిగింది. వినుకొండ వాటర్ స్కీమ్కి సంబంధించి కానీ, వినుకొండ మున్సిపాలిటీకి సంబంధించి కానీ, నియోజకవర్గంలో సంబంధించినటువంటి అభివృద్ధి మొత్తం కూడా ఇవన్నీ కూడా చెప్పుకోవడం జరిగింది. ప్రాక్టికల్గా మేము ఫోటో ద్వారా కూడా ఇవ్వడం జరిగింది. దీనికి మేము ఒకటే మనవి చేస్తున్నా, శాసనసభ్యుడైనటువంటి వ్యక్తి ప్రజలను గౌరవించాలి, ముందున్నటువంటి నాయకులను గౌరవించాలి, తను ముందున్నటువంటి శాసన శాసనసభ్యులుగా పనిచేసినటువంటి వ్యక్తులను గౌరవించాలి. ఇది ఒక మంచి సాంప్రదాయం. ఈ సాంప్రదాయాన్ని ఈయన తప్ప అందరూ మేము పాటిస్తూ వచ్చినాం. రాజకుమార్ గారు పాటించారు, యలమందరావు గారు పాటించారు, గంగినేని గారు పాటించారు, నేను పాటించా, ఆంజనేయులు గారు పాటించారు. ఈ గౌరవించే సంస్కృతికి భిన్నంగా ఆయన వ్యవహరించాడు కాబట్టి తప్పనిసరిగా రాబో రోజుల్లో ప్రజలు ఖచ్చితంగా దానికి తగిన రీతిలో సమాధానం చెబుతారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.